వేలంలో పవర్ పిల్ ప్రారంభ ధర 5 కోట్లుగా ప్రకటించాడు వేలం వేస్తున్న హోస్ట్. 6 కోట్లు ఒక వ్యక్తి హఠాత్తుగా లేచి నిలబడి అన్నాడు. 6,50,00,000. మరో మహిళ వెంటనే రేట్ పెంచింది. వెంటనే ఒక్కొక్కరుగా 7 కోట్లు, 8 కోట్లు అంటూ వరుసగా రేట్ పెంచుకుంటూ పోతున్నారు. 5 నిమిషాల్లోనే ఆ పవర్ పిల్ ధర 15 కోట్లకు చేరుకుంది. సాగర్కు నోట మాట రాలేదు. పవర్ పిల్ కోసం అంతమంది వ్యక్తులు పిచ్చి పట్టినట్లుగా పోటీ పడుతుంటే సాగర్కు అదంతా పిల్లల ఆటలా అనిపించింది. అతను ఆల్రెడీ పవర్ పిల్స్ను 20 కోట్లు మొదటి రేటుగా పెట్టి అమ్మేశాడు. అందుకే అతనికి అదంతా వింతగా అనిపించింది. ఇంతలో తన పక్కనే ఉన్న మురారి పైకి లేచి తన బిడ్ వేయబోతుండగా సాగర్ వెంటనే అతన్ని వెనక్కి లాగి మళ్లీ కుర్చీలో కూర్చోబెట్టాడు. ఏంటి బ్రో, నన్ను ఎందుకు ఆపావ్? ఉత్సాహంగా ఉన్న మురారి అర్థం కానట్లుగా అడిగాడు. అతను ఈరోజు పవర్ పిల్ కోసమే అక్కడికి వచ్చాడు. ఎలాగైనా సరే ఆ పిల్ సంపాదించి తాను ప్రోఫౌండ్ మాస్టర్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్లాలనుకుంటున్నాడు. కానీ సాగర్ అతన్ని ఆపి, మురారి, నువ్వు ఈ పిల్లల ఆటలో చేరొద్దు అని సీరియస్ ఎక్స్ప్రెషన్తో చెప్పాడు. నువ్వేమంటున్నావు బ్రో? ఇలాంటి పవర్ పిల్స్ అదృష్టం కొద్దీ దొరుకుతాయి. ఈరోజు నా లక్ బావుంది. ఇది నా కళ్ళ ముందుంది. అలాంటిది దాన్ని ఎలా వదులుకుంటాను? ఎంత ఖర్చు చేసైనా సరే నేను దాన్ని కొనాలి అని ఆశగా అన్నాడు. ముందు నా మాట విను మురారి. ఆ పిల్ నిజమైనదే అయ్యుంటుంది. కానీ దానిని తయారు చేసి 80 సంవత్సరాలు దాటింది. కాబట్టి లోపల ఉన్న ఆ టాబ్లెట్ ఎఫెక్ట్, అలాగే దానిలో ఉన్న పవర్ కూడా తగ్గిపోయి ఉంటాయి. ఇంకా చెప్పాలంటే అది పాయిజన్గా కూడా మారి ఉంటుంది. కాబట్టి నువ్వు అంత డబ్బు ఖర్చు పెట్టినా ఉపయోగం ఉండదు అని చెప్పాడు సాగర్. ఆ మాట వినగానే మురారి వెంటనే చల్లటి నీళ్లు ముఖాన కొట్టినట్లుగా శాంతిస్తూ చైర్లో కూర్చొని సాగర్ వైపు చూసి, నువ్వు సీరియస్గానే చెప్తున్నావా అని అనుమానంగా అడిగాడు. నీకు నా మాట మీద నమ్మకం లేదా? నీ భార్యను ఎలా రక్షించానో మర్చిపోయావా అని అడిగాడు సాగర్. ఆ సమయంలో శ్రావ్య పక్కనే ఉన్న విరాట్ ఒక్కసారిగా నవ్వుతూ, నువ్వు నిజంగా చాలా చెత్తగా మాట్లాడుతున్నావు సాగర్. నువ్వు వస్తువులు కొనలేవ్, కొనేవాళ్ళని కొననివ్వకుండా ఆపుతున్నావు అని అన్నాడు. నేనెవర్నాపాను? సీరియస్గా అన్నాడు సాగర్. నీ ఫ్రెండ్ వేలంలో ఉన్న పిల్ను కొనాలనుకుంటున్నాడు. కానీ నువ్వు అందులో స్పిరిట్ పవర్ లేదని చెప్పి అతన్ని ఆపేశావు. ఇంతకుముందు కూడా డ్రీమ్ లవర్ నక్లెస్ని నేను కొనడానికి ప్రయత్నిస్తే నువ్వు నన్ను వెక్కిరించావు. అసలు నీకు మార్షల్ ఆర్ట్స్ అంటే ఏంటో తెలుసా? అలాగే అందులో ఉన్న లెవెల్స్ గురించి కొంచెమైనా అవగాహన ఉందా? ఏమీ తెలియకుండా నువ్వు ఎందుకు మాట్లాడతావు అని విసుగ్గా అన్నాడు విరాట్.
ఆ కోపంలో అతను పెద్దగా మాట్లాడడంతో ముందు వరుసలో ఉన్న వ్యక్తులంతా తల తిప్పి వాళ్లవైపు చూశారు. ఇంత ఎక్కువగా మాట్లాడుతున్నావు, అసలు నీకు ఆ మార్షల్ ఆర్ట్స్ గురించి తెలుసా? అందులో ఉన్న లెవెల్స్ గురించి తెలుసా? పోనీ ఆ పవర్ పిల్ ఉపయోగమేంటో తెలుసా? ఏదైనా తెలిస్తే చెప్పు అన్నాడు సాగర్. ఆ మాటలకు విరాట్ వెంటనే సమాధానం చెప్పలేకపోయాడు. కాని అతను మళ్లీ రియాక్ట్ అవుతూ, సరే, నా దగ్గర ఇప్పటికిప్పుడు కోట్లలో డబ్బు లేదు కాబట్టి నేను కొనలేనని ఒప్పుకుంటున్నాను. మరి నువ్వు దాన్ని కొనగలవా? నా అంచనా కరెక్ట్ అయితే నీ దగ్గర ఒక 10,000కు మించి ఎక్కువ డబ్బు ఉండదు అని ఎగతాళిగా నవ్వాడు. ఆ మాటలు విని అక్కడున్న వాళ్ళంతా చిన్నగా నవ్వడం మొదలుపెట్టారు. ఇంతలో ముందు వరుసలో కూర్చున్న ఒక వ్యక్తి వెనక్కి తిరిగి, హలో సార్, ఇది యాక్షన్ వెన్యూ. మీ ఇద్దరి మధ్య ఏమైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటే బయటకు వెళ్ళి సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేయండి అని చిరునవ్వుతో చెప్పాడు. అతను సింపుల్గా చెప్పినా అతని గొంతులో బలమైన డిగ్నిటీ కలిసిపోయి ఉంది. విరాట్ వెంటనే అతన్ని చూసి, హలో మిస్టర్ కమల్, మీరు మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు. నేనిక్కడ వేలం పాడాలని వచ్చాను. ఒకవేళ నేను పాడలేకపోయినా మిగతా వాళ్ళు పాడితే నాశనం చేయాలనే ఉద్దేశం నాకు లేదు. కానీ ఇతను మాత్రం ఇక్కడ గందరగోళం సృష్టించడానికి ప్రయత్నిస్తున్నాడు. మీ ఫ్యామిలీ ఏర్పాటు చేసిన ఈ యాక్షన్లో వేలానికి వచ్చిన ఆ పవర్ పిల్కి ఎలాంటి పవర్ లేదని చెప్తూ తన పక్కన ఉన్న వాళ్లను వేలం పాడనివ్వకుండా ఆపుతున్నాడు అని కంప్లైంట్ చేస్తున్నట్లు చెప్పాడు. విరాట్కి తన ఎదురుగా కూర్చున్న వ్యక్తి కమల్ గ్రూప్కి చెందిన మొదటి వారసుడు కమల్ అని బాగా తెలుసు. అందుకే హడావుడిగా సాగర్పై కంప్లైంట్ చేశాడు. నిజానికి కమల్ను మురారితో పోల్చడానికి సరిపోనప్పటికీ తన సర్కిల్లో కమల్ అంటే అందరూ భయపడుతూ ఉంటారు. కమల్ గ్రూప్కి సంబంధించి అన్ని ఫ్యామిలీ బిజినెస్లు కమల్ చూసుకుంటూ ఉంటాడు. కానీ అతను మిగతా కుటుంబాల వారసులతో చాలా తక్కువగా మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి అతనికి అగ్నిహోత్రి ఫ్యామిలీ వారసుడైన సాగర్ ఇంతవరకు పరిచయం కాలేదు. విరాట్ చెప్పిన మాట వినగానే శ్రావ్య అతన్ని ఒక్కసారిగా కోపంగా చూసి వెంటనే, సారీ మిస్టర్ కమల్, దయచేసి దీన్ని సీరియస్గా తీసుకోకండి. సాగర్ మాతో సరదాగా మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఎలాంటి ప్రాబ్లం క్రియేట్ అవ్వలేదు అని చెప్పింది. శ్రావ్య, నువ్వు ఇలాంటి పనికిరాని వాడికి ఎందుకు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నావు అని కోపంగా అడిగిన విరాట్ వెంటనే సాగర్ వైపు చూసి, నువ్వు మగాడివైతే నువ్వు చేసిన తప్పు ఒప్పుకో అని ఛాలెంజ్ చేస్తూ అన్నాడు. విరాట్, ఇక చాలు, నువ్వు చాలా దూరం వెళ్తున్నావు. సాగర్ మాతో సరదాగా మాట్లాడుతున్నాడని చెప్పాను కదా అని శ్రావ్య సీరియస్గా చెప్తూ అతన్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నించింది. వాళ్ల మాటలన్నీ వింటున్న కమల్ చిన్నగా ముఖం చిట్లించాడు. జరుగుతున్న ఆక్షన్కి చాలా ఇంపార్టెన్స్ ఉంది. లేదంటే సెక్యూరిటీ ఇన్ఛార్జిగా డైరెక్టుగా కమల్ అక్కడికి వచ్చేవాడు కాదు. అతను ఇంతకుముందు శ్రావ్యని చూడనప్పటికీ ఆమె గురించి అతనికి తెలుసు. అందుకే అతను శ్రావ్య వైపు చూసి, సరే, అతను జోక్ చేస్తున్నాడు కాబట్టి మీరు కొంచెం గొంతు తగ్గించి మాట్లాడండి. ఇక్కడ చాలామంది ఉన్నారు. డిస్టర్బెన్స్ అయితే ఇతరులపై ఎఫెక్ట్ పడుతుంది.
అది మాకు కష్టంగా ఉంటుంది. దీనిని మా ఫ్యామిలీ హ్యాండిల్ చేస్తుందని మీకు తెలుసు కదా అని సాధ్యమైనంత మర్యాదగా చెప్పాడు కమల్. నన్ను క్షమించండి మిస్టర్ కమల్, నేను అనవసరంగా కొంతమంది పనికిరాని వ్యక్తుల్ని తీసుకొచ్చాను. అందుకే మీరు ఇబ్బంది పడ్డారు అని చెప్తూనే విరాట్ వైపు అసహ్యంగా చూసింది. ఆ మాటలకు కమల్ ఏం సమాధానం చెప్పకుండా తన మనుషులతో అక్కడి నుంచి లేచి వెళ్ళిపోబోయాడు. కాని ఇంతలో సాగర్ ఒక్కసారిగా లేచి నుంచొని, నేను జోక్ చేయడం లేదు. నిజంగానే ఆ పవర్ పిల్ చాలా సంవత్సరాల క్రితం తయారు చేశారు. కాబట్టి అందులో ఉండే స్పిరిట్ పవర్, మెడిసినల్ పవర్ తక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ పిల్ ఎవరైనా వేసుకుంటే వాళ్లకు లైఫ్ లాంగ్ వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ఎదురవ్వచ్చు అని అన్నాడు. ఆ మాటలు వెంటనే అక్కడున్న అందరి దృష్టిని ఆకర్షించడంతో అందరూ తలలు తిప్పి సాగర్ వైపు చూశారు. ఇతనెవరు? కమల్ గ్రూప్ వేలానికి వచ్చి వాళ్ళనే ఇబ్బంది పెట్టేలా మాట్లాడుతున్నాడు. ఖచ్చితంగా ఇతని చావుని చూడాలని తొందరపడుతున్నట్లున్నాడు. అయినా గౌరవప్రదమైన కమల్ గ్రూప్ ఇలాంటి ఎక్స్పైర్ పిల్స్ను వేలానికి ఎందుకు తెస్తారు అని అక్కడున్న వాళ్ళలో కొందరు గుసగుసగా మాట్లాడుకుంటున్నారు. సాగర్ మాటలు వినగానే విరాట్ ఒక్కసారిగా ఆనందంగా లేచి, కమల్ గారు విన్నారా అతనేం చెప్పాడో అని అన్నాడు. సాగర్, మీరేం మాట్లాడుతున్నారు? శ్రావ్య ఆందోళనగా అతని చేతిని పట్టుకోకుండా ఉండలేకపోయింది. కాని సాగర్ వెంటనే తన చేతిని దూరంగా తీసుకున్నాడు. అప్పటికే కమల్ తన మనుషులతో సాగర్ ముందుకు వచ్చి నుంచొని, మీరు నిజంగా ఇక్కడ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడానికి వచ్చారా అని అడిగాడు. లేదు, కానీ నేను ఇప్పటికీ నిజమే చెప్తున్నాను. ఆ పవర్ పిల్ పనికిరానిది. తన ముఖంలోని ఎక్స్ప్రెషన్లో ఎలాంటి మార్పు లేకుండా దృఢంగా చెప్పాడు సాగర్.
ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.